హాయ్ హలో అండి. ఈరోజు రుబ్బే పని లేకుండా ఇడ్లీ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది నా సొంతం కాదు, ఎవరో ఒక బామ్మగారు చేసి చూపిస్తే నేను ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చింది. ఎట్లా అంటే ఒక గ్లాసు మినప్పిండి తీసుకుని పలచగా కలుపుకుని ఉండలు లేకుండా అంతా తడిపేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఉండలు అసలు లేకుండా మొత్తం మెత్తగా పిసికేసి కొంచెం జారుగానే కలుపుకోవాలి. ఆ పిండి పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఆ బామ్మగారు పాపం ఈ వయసులో చేసుకోలేక రుబ్బుకుని ఆ పత్రాలు అవి తీసుకోలేను, అందుకే నేను ఎలా ట్రై చేశానమ్మా, చాలా బాగా వచ్చిందని చెప్తే, సర్లే ఆవిడ చెప్పారు కదా మనం కూడా ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుందా అని చేస్తే, నిజంగా ఆ బామ్మగారికి జోహార్లు చెప్పాలండి. ఆవిడ ఆ వయసులో చేసుకోలేక చెప్పింది. ఇప్పుడు వయసు తక్కువ ఉన్న వాళ్ళు కూడా చేసుకోలేక ఆ స్థితికే వచ్చేసారు. దీనికి రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకునండి, అది కూడా శుభ్రంగా వాష్ చేసుకుని తడిపి గట్టిగా పిండి మనం తడిపి పెట్టుకున్న ఇడ్లీ మినప్పిండిలో కలుపుకోవాలండి. కలిపి పల్చగా జారుగా చేయి జారుగా కలుపుకోవాలి. అది ఇది గట్టిగా పిండేసండి, అదే మినప్పిండిలో మనం పెట్టుకుని కలిపేసుకోవాలి. గట్టిగా నీరు లేకుండా శుభ్రంగా కడిగేసుకుని పెట్టేసుకోవాలి. ఇది మనం పులు పులుసు పెట్టుకుని అంటే ఒక నైట్ పక్కకు పెట్టేసుకోవాలండి. కానీ స్మె మార్నింగ్కి స్మెల్ లేదు, ఏమీ లేదు, చాలా బాగుందండి. మనం మినపప్పు కడుక్కుంటే ఒక్కోసారి ఇడ్లీ పిండి పెట్టినా కూడా చాలా వాసన వస్తుంటుంది, కానీ అట్లాంటిది ఏదీ లేదండి దీనికి, చాలా బాగుంది. ఇలా మనం చేయి జారుగా ఈ పిండి తడిపి పెట్టేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఒక నైట్ అంతా మనం పక్కన పెట్టుకుని మార్నింగ్ తీసుకుని చూసుకునేటప్పటికి అది ఎంత బాగా పొంగిందంటేనండి అసలు చెప్పలేమన్నమాట, అంత బాగా పొంగింది అది. బాగుంది అసలు. మూత తీయగానే స్మెల్ రావడం కానీ అట్లాంటివి ఏం లేదు. అంటే కొంత మినపప్పు కడగలేదు మనం, పిండేసాం కదా వాసన వస్తుంది, అట్లాంటివి ఏం లేవండి. చాలా చాలా బాగుంది. ఎందుకంటే నేను ట్రై చేశాను, తిన్నాము, మాకు నచ్చింది, అందుకని నేను ఇట్లా వీడియో చేసి పెడుతున్నాను.
ఆ బామ్మగారు పాపం చాలా చాలా బాగా చెప్పారండి, అనకూడదు కానీ. ఆవిడ అరవై ఏళ్ళ వయసులో పాపం చేసుకోలేక, ఆ గిన్నెలు కడుక్కోలేక ఆవిడ పెద్ద ఆవిడ అట్లా చెప్పారు. కానీ ఇప్పుడు యాభై నలభై ఏళ్ళ వాళ్ళు కూడా అసలు ఒళ్ళు ఉంచలేకపోతున్నారు. కానీ ఈ మెథడ్ మాత్రం ఎప్పుడన్నా అర్జెంటుగా బయటకు వెళ్ళినప్పుడు కానీ, మనం టైం లేక పిండి పప్పు నానబెట్టుకోలేకపోతే వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. అప్పటికప్పుడు ఏ రాత్రి పది గంటలకు వచ్చినా చక్కగా నానబెట్టి పెట్టుకుంటే ప్రొద్దుటికి మనకు రెడీ అయిపోతుందండి. అది కొన్ని అంటే మనం ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నానబెట్టామనుకోండి, మార్నింగ్ సిక్స్ తీస్తే అదిగో చూడండి ఎంత బాగా పొంగిందంటే అది అసలు చాలా బాగా పొంగింది. దాంట్లో మనం కొంచెం ఉప్పు కలుపుకొని ఇడ్లీ వేసానండి. ఇడ్లీ మాత్రం అదిరిపోయిందండి, ఇంకా నెక్స్ట్ లెవెల్ మాట. నేను చెప్పడం కాదండి, సేమ్ ఇదే మెథడ్ మీరు చేసి చూడండి, మీరు కూడా అదే మాట మాట్లాడతారు, చాలా బాగుందని. మేము మాత్రం అదే ఫాలో అయిపోతున్నామండి. చక్కగా ఆడిచ్చి పెట్టుకోవడం, ఒక గ్లాస్ తడిపి పెడితే ఎక్కువ ఉప్పు కలిపి చక్కగా ఇడ్లీలు వేసాము. ఆ ఇడ్లీల్లోకి మంచి కాంబినేషన్ చట్నీ, కారపొడి, నెయ్యి వేసుకు తినండి, అద్దరిపోతుంది. ఇలా ఈ మాదిరి గరిటె జారుగా కలుపుకునండి, పక్కన పెట్టుకోవాలి. అలాగే చూసా నేను ఇంత పెద్ద డబ్బాలో ఎందుకు పెట్టానంటే అది పొంగితే మళ్ళీ ఇరుకుగా అయిపోతుందని కొంచెం పెద్ద డబ్బాలో వేసి పెట్టానండి. వేసింది చిన్న గ్లాసే అయినా కానీ చాలా బాగా వచ్చినాయి ఇడ్లీలు కూడా, బాగున్నదండి. ఇడ్లీ పాత్రకి నూనె రాసి వేసాము. అసలు ఇట్లా పట్టుకుంటే ఎంత మృదువుగా ఉన్నాయంటే మెత్తగాను చాలా బాగున్నాయండి. రవ్వతో చేసినవి కదా, ఇడ్లీ చాలా బాగా వచ్చింది. గట్టిదనం లేదు, టేస్ట్ కూడా మనం రుబ్బు వేసుకున్న ఇడ్లీలాగే చాలా చాలా బాగుందండి. ఆ బామ్మగారు ఓపిక లేకపోవడం కాదు, మనకి మనలాంటి వాళ్ళకి పండగ మాట ఆవిడ చెప్పిన ఐడియా. చాలా చాలా బాగా వచ్చిందండి. ఇది నేను చేసిన ప్రయోగం అండి.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయడం మర్చిపోకండి. ఇది ఇదే ఇడ్లీలు ఇట్లా నేను చేసినట్టుగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మినపప్పు ఆడిచి పెట్టుకోండి. ఒక గ్లాసు పిండికి ఒక గ్లా రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ, అదే మెథడ్ అంతే. మామూలుగా మనం ఎలా మిక్సీలో వేసుకుంటామో సేమ్ అదే ప్రొసీజర్ అంతాను. అట్లా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి. అదిగో చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో ఇడ్లీలు. నాకైతే బాగా నచ్చినాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఎందుకంటే కొంచెం కీళ్ళ నొప్పులు చేసుకోలేని వాళ్ళకి వాళ్ళకి ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుందండి. మేము దీంట్లోకి పల్లీ చట్నీ, అలాగే బీరకాయ పొట్టుతో కారపొడి చేశాను, అది నెయ్యి కాంబినేషన్ అండి, అదిరిపోయింది మార్నింగ్ టిఫిన్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. బద్ధకస్తులకి ఇంకొక పని తగ్గినట్టుమాట.